idtv మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to idtv. మరికొన్ని రోజుల్లోనే మనకు సర్పంచ్ ఎలక్షన్స్ రాబోతున్నాయి, అందరికీ తెలిసిన విషయమే కదా. అయితే గ్రామ sarpanch elections, local body elections అంటాము. ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్ ఎందుకు ఇంత ప్రాధాన్యత అంటే, జనరల్ ఎలక్షన్స్ కూడా ఇంత ఇంపార్టెన్స్ ఉండదు. ఎందుకనంటే మన దగ్గరే ఉంటూ మన గ్రామం గురించి తెలిసిన వ్యక్తినే సర్పంచ్గా ఎంచుకొని గ్రామ అభివృద్ధికి తోడ్పడతాడు. గ్రామాల్లో పనులకు, సాయాలకు, ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా సర్పంచ్ చాలా ప్రాధాన్యం. అందుకే దేశంలో గ్రామాలు బాగుంటే దేశం బాగుంటుంది. ప్రధానమంత్రి స్థాయి కన్నా కూడా గ్రామ సర్పంచ్గా పనిచేసే వ్యక్తి స్థాయి చాలా గొప్పది అనేది ఈ దేశంలో ఉన్నటువంటి ఒక గొప్ప వ్యవహార శైలి. కాకపోతే నేటి తరం ఉన్న రాజకీయం, ఇప్పుడు నడుస్తున్న రాజకీయం దృష్ట్యా పాపం సర్పంచి అంత డబ్బు ఖర్చు పెట్టుకోలేక, అంతగా పోటీ చేయలేక, విలువలతో కూడిన రాజకీయాలు చేయలేక, సర్పంచులుగా గెలవలేక ఇప్పటికీ తమ ఊరికి, పుట్టిన ప్రదేశానికి సేవ చేయాలి, గ్రామంలో ఎంతో కొంత అభివృద్ధి చేయాలి, స్కూల్స్, హాస్పిటల్స్, రోడ్డు, నీరు, కనీస అవసరాలు ఒక గ్రామంలో ఇవి చాలు. మల్టీప్లెక్స్లు, షాపింగ్స్, జొమాటాలు, స్విగ్గీలు, లేకపోతే పెద్ద పెద్ద హోటళ్ళు, రెస్టారెంట్స్ ఏమీ అవసరం లేదు. వాళ్ళ గ్రామానికి కావాల్సిందేంటి? మంచి విద్య. అక్కడ పిల్లలు కిలోమీటర్ల దూరం వెళ్ళి చదువుకోకుండా ఆ ఊరిలోనే ఒక మంచి పాఠశాల, ఉపాధ్యాయులు. రెండవది, ఏ వైద్యం కావాలన్నా సరే, అంటే చిన్నపాటి పెద్ద పెద్ద వైద్యాలు ఎలాగో మనం పట్టణాలకి నగరాలకి రావాల్సిన పరిస్థితే. వాళ్ళు కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని కూడా కోరుకోవడం లేదు. మినిమం ఈ రోజుల్లో వచ్చే జ్వరాలు కానివ్వండి, నార్మల్ సీజన్ వ్యాధులకు సంబంధించి కూడా బస్సు ఎక్కి లేకపోతే ఆటో ఎక్కువ పక్క పట్టణానికో నగరానికో వెళ్తే తప్ప వైద్యం దొరకని పరిస్థితి నుంచి మినిమం వైద్యం కావాలి. పల్లెటూరులో ఒక మంచి దవాఖానా, అలాగే పిల్లలు ఆడుకోవడానికి ఒక చిన్న పార్కు, ఆ ఊరికి ఆ గ్రామానికి రాకపోకలు కొనసాగించడానికి రవాణా వ్యవస్థ, మంచి రోడ్లు, నీళ్లు లేక ఇబ్బంది పడుతూ ఎక్కడో దూరాన 2 కిలోమీటర్లు 3 కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళి నీళ్లు తెచ్చుకోకుండా కూడా నీటి వ్యవస్థ. ఈ ఐదే కదా ఒక గ్రామానికి కావాల్సినటువంటి ముఖ్యమైన లక్షణాలు. వాటిని సమకూర్చేది ఎవరు? ఎమ్మెల్యే చేయడు, మంత్రులు కూడా చేయరు, ముఖ్యమంత్రులు కూడా వస్తారు, ఒక 10-20 గ్రామాలకో లేకపోతే 4-5 మండలాలకో ఒక సభ ఏర్పాటు చేస్తాడు. అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలకి ఏదో ఇదిగో ఇది చేస్తున్నాను, ఈ ఎమ్మెల్యే ఇది కోరుకున్నాడు, ఇవన్నీ శాంక్షన్ చేస్తున్నా అంటాడు, వెళ్ళిపోతాడు. ఎమ్మెల్యే చుట్టూ తిరగాల్సింది ఎవరు? సర్పంచ్లే. విలేజ్కి సంబంధించినటువంటి జిల్లా నుండి మండల స్థానికి సంబంధించినటువంటి వ్యక్తులే ముఖ్యంగా. ఒక గ్రామంలో పనులు జరగాలి అని అంటే అది ఆ సర్పంచ్ మీదే ఆధారపడి ఉంటుంది. అటువంటి కోవలోకే ఈ రోజుల్లో కూడా ఇండిపెండెంట్గా గెలుస్తూ తమ ఊరికి తమ గ్రామానికి ఒక మంచి చేయాలి అంటూ కూడా ఇప్పుడు ఉన్నటువంటి రాజకీయ వ్యవస్థలో కూడా ఏమాత్రం వెనకడుగు వేయకుండా ముందుకు సాగుతూ గొప్ప నాయకులు అనిపించుకున్నటువంటి సర్పంచ్లు కొంతమంది ఉన్నారు. ఇలాంటి వాళ్ళే అన్ని గ్రామాల్లోకి కావాలి, అన్ని రాజకీయ పార్టీల్లోనూ ఉండాలి. కానీ అది అసాధ్యం. కొన్ని విలువలతో కూడినటువంటి రాజకీయాలు చేయాలి అంటే కొంతమందికే సాధ్యం, చాలా రేరుగా ఉంటారు. మొత్తానికి ఇప్పుడు మనం తీసుకునే లిస్ట్లో ఐదుగురు గురించి మాత్రం మీకు చెప్తాను. మొదటిగా స్వప్న, పోచంపల్లి మండలం, దేశ్ముఖ్ విలేజ్. ఈమె బేసికల్లీ బ్యాక్గ్రౌండ్ వచ్చేసి ఎంబీఏ, ఇండిపెండెంట్గా పోటీ చేసి గెలిచిందనమాట. సర్పంచ్గా ఆమె బాధ్యతలు ఎంతగా నిర్వహిస్తుందంటే ఏ పార్టీ నుంచి ఎవరి నుంచున్నా సరే, ఎంత భారీ స్థాయిలో ఖర్చు పెట్టినా సరే సర్పంచ్గా ఆవిడనే కోరుకుంటారు. అంతగా ఈవిడ సర్పంచ్గా పనిచేస్తున్నటువంటి గ్రామంలో గొప్ప విషయం ఏంటంటే అసలు ఈవిడ గ్రామాల్లో బెల్ట్ షాపులే కనిపించవు. మహిళ అయి ఉండి ఒక సర్పంచ్ అయి ఉండి ఆవిడ సాధించినటువంటి గొప్ప విజయం నిజంగా అది. ఎంతోమంది మగవాళ్ళు ఉండి రాజకీయ ఉద్దండులు ఉండి చేయలేని పని ఒక మహిళగా ఆవిడ చేసిన ఆ పనికి మాత్రం చాలా గొప్పను. ఇటువంటి వాళ్ళు మళ్ళా మళ్ళీ గెలవాలి అని కోరుకుందాం. ఇంకొక వ్యక్తి శంకరన్న, ఆయన్ని మూసి అన్న అని పిలుస్తుంటారు. ఎదులాబాద్ విలేజ్ సర్పంచ్, ఘట్కేసర్. ఈయన చేసినటువంటి కార్యక్రమాల్లో గొప్ప కార్యక్రమం ఏంటంటే ఉపాధి హామీ కార్యక్రమాన్ని, అలాగే చాలా సామాజిక సేవా కార్యక్రమాలు కానివ్వండి, విలేజ్కి కావాల్సినటువంటి పనులు కానివ్వండి, ఎన్నో సమాజానికి అవసరమైనటువంటి అలాగే ఇన్స్పిరేషన్ కలిగించేటువంటి ఎక్కువ మీటింగ్స్ ఎప్పుడూ కూడా ప్రజలకు అందుబాటులో ఉంటూ విలేజ్ సమస్యల పట్ల, అక్కడున్న రైతుల పట్ల కూడా ఎంతో ఈయన కూడా ఇండిపెండెంట్గా గెలిచి వచ్చిన వ్యక్తే. ఈ మూడో వ్యక్తి వస్తే ఈశ్వర్ గారు, గుండ్లపోచమ్మపల్లి విలేజ్. ఈయన 2014 నుంచి 19 వరకు కూడా సర్పంచ్ ఉన్నాడు, మేడ్చల్ మండల్. ఈయన ప్రాతినిధ్యం వహిస్తున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. అయినా కూడా ఈయన ఎన్నో డ్రింకింగ్ వాటర్ విషయంలో ఈయన చేసినటువంటి సంస్కరణలో ముఖ్యంగా చెప్పుకోదగ్గది ఏంటంటే డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ. ఆయన సర్పంచ్గా ఉన్నటువంటి గ్రామానికి సంబంధించి నీటి సమస్యను పూర్తిగా పరిష్కారం చేశాడు ఆయన. అంతేకాకుండా వాళ్ళ ఊర్లో చైతన్యం కలిగించడానికి, అక్కడ ఉన్నటువంటి విజ్ఞానాన్ని పెంపొందించడానికి ఎంతోమంది గొప్ప నాయకుల విగ్రహాలను స్థాపించారు. ఎగ్జాంపుల్ చెప్పాలంటే మనం ట్యాంక్ బండ్ మీద చూస్తుంటాం కదా, కవులు, ఏదంటే ఉద్యమకారులు, అలాగే తెలంగాణకి ఎంతో సేవలు చేసినటువంటి వైద్యులు కానివ్వండి, శాస్త్రవేత్తలు, అలా ఒక్కొక్క విగ్రహం ఒక్కొక్క ప్రాధాన్యత. వాళ్ళు ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి అసలు వాళ్ళు దేంట్లో నిపుణులు అన్న వివరాలను ఇస్తూ కూడా మంచి విగ్రహాలను అందుబాటులో ఉంచాడు ఆయన. ఆయనదొక శైలి. ఇంకొకరు చంద్రశేఖర్ రెడ్డి. ఈయన సుప్రీంకోర్టు అడ్వకేట్గా పనిచేస్తున్నారు. ప్రధాన వృత్తి అడ్వకేటే అయినప్పటికీ కూడా సర్పంచ్గా తన ప్రావీణ్యాన్ని చాటుకున్నారన్నమాట. తిమ్మాపూర్ విలేజ్, దుబ్బాక మండలం. అందరినీ కాదని చెప్పేసి యాక్చువల్గా ఇది మనం ఇప్పుడు హరీష్ రావు సిద్దిపేట జిల్లా కింద వస్తుందన్నమాట. ఏ పార్టీని కాదని ఇండిపెండెంట్గా పోటీ చేసినటువంటి 2013 నుంచి 18 వరకు కూడా సర్పంచ్గా ఉండి చాలా గొప్ప పనులే చేశారు. ఇందులో ఈయన చేసిన విషయాల్లో ఏంటంటే మాత్రం వారానికి 3 రోజులు మాత్రం తన గ్రామానికి అందుబాటులో ఉంటారు. తన వృత్తి అడ్వకేట్ అయినప్పటికీ కూడా అటు పక్కన దాన్ని చూసుకుంటూనే 3 రోజులు ఖచ్చితంగా తన గ్రామానికి కనబడేస్తారు. ఎంతగానంటే మాత్రం ఈయన కాకుండా వేరే వాళ్ళు నుంచుంటే మాత్రం గెలిపించుకునేది లేదు అన్న పరిస్థితి. ఇప్పుడు ఆయన సర్పంచ్గా ఉన్న టైంలో అక్కడ ఉన్నటువంటి ప్రజల నుంచి ఆయన పొందినటువంటి ఆదరణ. ఇక చివరిగా ఇంకొక వ్యక్తి ఉన్నారు, మల్లేష్ మాది గారు, ఎంఆర్పిఎస్. సహజంగానే విలేజ్లో అన్ని రకాల ఓట్ బ్యాంకింగ్ ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ, మాలా, మాదిగ, బీసీ, ముస్లిం, అదే మైనారిటీ ఓట్స్ అన్నీ కూడా ఉంటాయన్నమాట. ఏది ఏమైనప్పటికీ కూడా అందరూ మామూలుగా మాలా మాదిగకి పడదు అనేది ఒక బయట ఉన్నటువంటి వార్తలు. అయితే వారి ఓట్లను కూడా, మాల ఓట్లను కూడా గొప్ప మనసుతో చాటుకొని విజయం సాధించిన వ్యక్తి ఈయన. జనరల్ సీట్లో పోటీ చేసి 2013లో కేవలం ఒక 100-150 ఓట్స్తో ఓడిపోయినప్పటికీ కూడా మళ్ళీ తిరిగి ఇండిపెండెంట్గా గెలిచి 160 సీట్లతో ఇండిపెండెంట్గా పోటీ చేసి మళ్ళీ 2019లో ఆయన తిరిగి గెలవడం జరిగింది. అయితే ఈయనకున్నటువంటి గొప్ప ఏంటంటే అన్ని జనరల్ కేటగిరీస్లోనూ అన్ని ఓట్ బ్యాంకింగ్ని ఈయన గెలిపించుకోగలిగాడు. అంటే ఈయన వైపున తిప్పుకోగలిగాడు ఆయన చేసిన పనుల ద్వారా కానివ్వండి. గ్రామాల్లో సహజంగా ఏ వర్గానికి ఆ వర్గం ఉంటారు, నేను కుల వ్యవస్థను చెప్పట్లేదు, సహజంగా ఉంటుంది. మైనారిటీస్ అయితేనేమో మైనారిటీ వ్యక్తి నిలబడితే బాగుంటుందనేసి, ఇటు మాలా మాదిగాకి కేటగిరీస్కి వస్తేనేమో ఆ కేటగిరీ నుంచి ఉన్న వ్యక్తి నిలబడితే బాగుంటుందని. ఈ గ్రామాల్లో నిజంగా చెప్పాలంటే మనకి పట్టణాల్లో నగరాల్లో కన్నా కూడా ఈ కుల రాజకీయం అనేది గ్రామాల్లో చాలా భయంకరంగా ఉంటుంది. కానీ అక్కడ ఉన్నటువంటి ఇంకో మంచితనం కూడా ఏంటి అని అంటే, ఒక్కసారి సర్పంచ్ విషయంలోనూ గ్రామ సర్పంచ్ విషయంలోనూ ఒక మాట మీద నిలబడ్డారు అంటే నిజంగా గ్రామానికి మంచి చేసేవాడి విషయంలో తప్ప వేరే చోట్లే ప్రదర్శిస్తారు వాళ్ళు. వాళ్ళ గ్రామానికి వచ్చేసరికి మాత్రం ఏకదాటిగా ఉంటారు. వాడు రెడ్ అయినా ఇంకొకళ్ళైనా ఇంకొకళ్ళైనా XYZ అయినా సరే మంచి వ్యక్తి అయితే మాత్రం ఖచ్చితంగా నిలబడతారు. ఇప్పుడు చెప్పినటువంటి ఐదుగురు కూడా కులానికో లేకపోతే వర్గాలకో వాళ్ళు ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టారనో, లేకపోతే పలుకుబడి ఉందనో, లేకపోతే వాళ్ళ వెనక వాళ్ళ పెద్ద పెద్ద మినిస్టర్లు ఎమ్మెల్యేల అండదండ ఉందనో, లేకపోతే వాళ్ళకి పెద్ద పరిచయాలు ఉన్నాయనో గెలిపించలేదు. వాళ్ళు వాళ్ళ గ్రామానికి స్వచ్ఛందంగా ఏ పార్టీ టికెట్ ఇచ్చినా ఇవ్వకపోయినా ఇండిపెండెంట్గా నిలబడి గెలిచి తమ గ్రామానికి తమ ఊరికి చేసినటువంటి సేవలకు గానే వీళ్ళు ఇప్పుడు టాప్ లిస్ట్లో ఉన్నారనమాట. ఇటువంటి వాళ్ళని గనక ఈ గ్రామానికి తీసుకొచ్చి ఇంకొకళ్ళను, లేకపోతే ఈ ఏరియాకి తీసుకొచ్చి ఇంకొక ఏరియా ఎమ్మెల్యే నిలబెట్టి పోటీ చేయడం అనేది సర్వసాధారణం అయిపోయింది. ఎమ్మెల్యే అందుబాటులో ఉండడు. ప్రజల సమస్యలు చెప్పుకోవడానికి వెళ్తే కనుక ఏదో ఐఏఎస్ జాబో లేకపోతే ఐపీఎస్ జాబ్లోనో కనీసం పొద్దున 2 గంటలు, సాయంత్రం ఒక గంట, అర్ధ గంట, అది ఉంటాడో తెలియదు, ఉండడో తెలియదు. వారానికి ఎన్ని రోజులు ఎంత సమయం ఇస్తాడో తెలియదు. పోనీ ఊళ్ళో సమస్యల పట్ల ఏమైనా సీరియస్గా యాక్షన్ తీసుకుని ఎమ్మెల్యే, మినిస్టర్లు, ముఖ్యమంత్రుల ద్వారా అంత సీన్ కూడా ఉండదు. ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి బిల్లులు పెట్టి శాంక్షన్ చేయించుకోవడానికి తలామునకలైపోయి తన పదవీ కాలం కంప్లీట్ అయిపోతుంది. ఒక గ్రామంలో నిజంగా రోడ్లు వేయాలి అని అంటే ఒక సర్పంచ్ తన సర్పంచ్ పదవీ కాలం మొత్తం కూడా నిద్రాహారాలు మానుకొని తిరిగితే తప్ప పనులు అవ్వవు. లేదా కాళ్ళు చేతులు పిచ్చికి అయ్యా బాబు అంటూ వాళ్ళ భజన చేసే తప్ప ఏదో అంతంత మాత్రంగా పూర్తవుతాయి. అలాంటి పరిస్థితి ఉన్న ఈ రోజుల్లో వీళ్ళ ఐదుగురు కూడా ఇండిపెండెంట్గా గెలిచి ఏ పార్టీ సపోర్టు ఉన్నా, ఏ నాయకుడు ఏ ఎమ్మెల్యే సపోర్టు ఉన్నా లేకపోయినా సరే తమ గ్రామాలకు సేవ చేస్తూ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్నారు. వాళ్ళని మళ్ళీ తిరిగి రాబోయే సర్పంచ్ ఎలక్షన్స్లో నిలబడి వాళ్ళందరినీ, ఇలాంటి వాళ్ళు వీళ్ళ ఐదుగురే కాదు, చాలా రాష్ట్రంలో ఇలాగా చాలా కసిగా ఎంతో స్వచ్ఛమైన మనసుతో, లేకపోతే ప్యూర్ పాలిటిక్స్, డబ్బుతోనూ మద్యంతోనూ పలుకుబడితోనూ కాకుండా తమ ఊరికి సేవ చేయాలనుకునే సర్పంచులు చాలామంది ఉన్నారు. కానీ అవకాశాలు రాక వెనకబడిపోయిన వాళ్ళు కొన్ని వందల మంది. ఎందుకు అనంటే చెప్పాం కదా, డబ్బు మద్యం ఉంటే చాలు, పలుకుబడి ఉంటే చాలు, నువ్వు ఎలాంటి వాడివో తర్వాత నీకు సర్పంచ్గా పోటీ చేసే అవకాశం ఇచ్చారు. వాడు చేస్తాడా చేయడా, మంచా చెడా ఏమీ ఉండదు. అది ఇటువంటి వాళ్ళని గెలిపించుకుందాం, ఇటువంటి వాళ్ళని గెలిపిద్దాం. వీళ్ళే మళ్ళా నిలబడితే మాత్రం ఆయా గ్రామాలు గెలిపించుకోవడానికి సిద్ధంగా ఉన్నాయి. అటువంటి వాళ్ళే ఈ కోవలోకి చెందిన ఈ ఐదుగురు అనమాట. ఇది ఈరోజు టాపిక్. చూస్తూనే ఉండండి idtv. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ idtv channel.